హనుమంతుడు రహస్యంగా లంకలోకి ప్రవేశిస్తుండగా లంకకు కాపలాగా ఉన్న లంకిని అతన్ని అడ్డుకుంది. ఎవర నువ్వు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? అని గద్దించింది. అప్పుడు హనుమంతుడు, నేను ఈ లంకానగరాన్ని, ఇక్కడి అందాలను చూడటానికి వచ్చాను, చూసి వెళ్ళిపోతాను అని శాంతంగా బదులిచ్చాడు. కాని ఆ మాట నమ్మని లంకిని, ఓరి దొంగ, నన్ను మోసం చేయలేవు అంటూ హనుమంతుడిపై దాడి చేయడం మొదలుపెట్టింది. ఆమె స్త్రీ అని హనుమంతుడు ఆమెను కొట్టకుండా తప్పించుకోసాగాడు. అప్పుడు ఆ రాక్షసి, ఏంటి కోతి, భయంతో పారిపోతున్నావా? దమ్ముంటే నాతో పోరాడు అని సవాలు విసిరింది. దానికి హనుమంతుడు, నువ్వు ఆడదానివి, అందుకే ఆలోచిస్తున్నా, నా ఒక్క దెబ్బను నువ్వు తట్టుకోలేవు అని హెచ్చరించాడు. అయినా ఆమె వినకపోయేసరికి హనుమంతుడు గట్టిగా ఒక్క దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బకు లంకిని నోటి నుండి రక్తం కక్కుతూ కింద పడిపోయింది. ఆ దెబ్బతో ఆమెకు జ్ఞానోదయమయ్యింది. మహాత్మా, నువ్వు ఎవరు అని అడగగా, నేను రామభక్తుడను, సీతమ్మను వెతుక్కుంటూ వచ్చాను అని హనుమంతుడు తన నిజరూపం చెప్పాడు. అప్పుడు లంకిని, బ్రహ్మదేవుడు చెప్పిన సమయం ఆసన్నమయింది. ఒక వానరుడి దెబ్బతో లంకనాశనం మొదలవుతుందని ముందే చెప్పారు. ఈ రోజే నాకు మోక్షం లభించింది అని దారి వదిలింది. మీరు హనుమంతుడి నిజమైన భక్తులైతే వెంటనే మన ఛానల్ని